Amaravati వాసులైతే చంద్రబాబుపై నమ్మకంతోనే భూములు ఇస్తామని చెప్తా ఉన్నారండి మెజార్టీ భాగం. కొంతమంది మేము ఇవ్వమని కూడా చెప్తున్నారు. సరే, దాన్ని పక్కనుంచితే అసలు విషయానికి వెళ్తే, రాజధాని అమరావతి విస్తరణకు ప్రభుత్వం చేపట్టిన రెండో విడత భూ సమీకరణకు రైతులు సానుకూలంగా స్పందిస్తున్నారు. గుంటూరు జిల్లా తాడికొండ మండలం పాములపాడు, బేజత్పురం, రావెల గ్రామాల్లో గురువారం నిర్వహించిన గ్రామ సభల్లో ముఖ్యమంత్రి చంద్రబాబుపై నమ్మకంతో రాజధాని అభివృద్ధికి భూములు ఇస్తామని చెప్పారండి. ఈ మూడు గ్రామాల్లో పదకొండు వేల నూట పది ఎకరాలను సమీకరించాల్సి ఉంది. ఎమ్మెల్యే తెనాలి శ్రవణ్ కుమార్, ఆర్డీఓ శ్రీనివాసరావు రైతుల అభిప్రాయాలు తెలుసుకుంటా ఉన్నారు. ప్రభుత్వం విడుదల చేసిన భూ సమీకరణ మార్గదర్శకాల ప్రకారం రైతులకు కల్పించే ప్రయోజనాలను వివరంగా చెప్పారు. వారి సందేహాలను నమోదు కూడా చేసుకున్నారు. రాజధానిలో తమకు ప్లాట్లు ఇస్తే భూములు ఇవ్వడానికి అభ్యంతరం లేదని పాములపాడులో రైతులైతే చెప్పారు. పదకొండు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని ఎమ్మెల్యే శ్రవణ్ కుమార్ కు అందజేశారండి. బేజాత్పురంలో రైతులు మాట్లాడుతూ భూములు ఇవ్వడానికి అభ్యంతరం లేదని, అన్యాయం జరగకుండా చూడాలని కోరారు. చిన్న సన్నకారు రైతులకు ప్రభుత్వం ఇచ్చే ముప్పై వేల కౌలు చాలదని వారిని ఆదుకోవాలని సూచించారు. భూములు ఇచ్చిన వెంటనే తమకు ప్లాట్లు కేటాయించాలని రావెల గ్రామస్తులు విజ్ఞప్తి చేశారు. ఇద్దరు రైతులు తమతో పాటు బంధువులకు చెందిన వంద ఎకరాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని కూడా ప్రకటించారండి. మొత్తానికి బేజితాపురంలో గ్రామ సభలో కొద్దిసేపు గందరగోళం ఏర్పడింది. మేం భూములు ఇవ్వబోమని మీరా సాహెబ్ అనే రైతు చెప్పారు. మీ అభిప్రాయం చెప్పకుండా అందరి తరపున ఎలా మాట్లాడతారని కొందరు రైతులైతే ఆయన్ని మందలించడం జరిగింది. మీరా సాహెబ్ అభిప్రాయాన్ని చెప్పనివ్వరా అంటూ మరికొందరు అడ్డు తగిలారు. ఇరు వర్గాల వాదనకు దిగడంతో తోపులాటకు దారితీసింది. పోలీసులు, అధికారులు వారికి సర్ది చెప్పడం జరిగింది. భూ సమీకరణకు వ్యతిరేకంగా ఒక పార్టీ పనిచేస్తోందని, అది వైఎస్ఆర్సీపీ పార్టీని, రైతులను రెచ్చగొట్టేలా వైకాపా నాయకులు వ్యవహరిస్తున్నారు. రావుల గ్రామంలో కొంతమంది ఆ పార్టీ నేతలు భూ సమీకరణకు అంగీకరించబోమంటూ ఎమ్మెల్యేలకు కూడా లేఖ రాశారు. దీనికి ఆయన గ్రామ సభలో చదివి వినిపించారు. మీరు ఇవ్వకపోయినా ఇచ్చేవారు ఉన్నారని, వారి కోసం గ్రామ సభ నిర్వహిస్తామని ఆయన చెప్పడంతో వైకాపా నేతలు అక్కడి నుంచి వెళ్లిపోవడం జరిగింది. గ్రామ సభలో రైతుల అభిప్రాయాలు విషయానికి వస్తే భూ సమీకరణకు గ్రామస్తులందరం సహకరిస్తామని చెప్తా ఉన్నారు. వ్యవసాయం కులవృత్తుల వారికి రాజధానిలో ఉపాధి, ఉద్యోగ అవకాశాలు ప్రాధాన్యం కల్పించాలని ఒక డిమాండ్ పెట్టారు. అమరావతిని రాజధానిగా నోటిఫై చేయాలి అనేది ఒక డిమాండు. ప్రభుత్వం రైతులకు ఇచ్చే రిటర్నబుల్ ప్లాట్లకు బ్యాంకులో రుణ సదుపాయం కల్పించాలి అనేది ఒక డిమాండు. సిఆర్డీఏ కమిటీలో స్థానిక ఎమ్మెల్యేలు, ఎంపీలకు స్థానం కల్పించాలని, దీనివల్ల ప్రజలు వారికి నేరుగా సమస్యలు చెప్పుకోవడానికి వీలవుతుందని ఒక డిమాండు. రెండు వేల పద్నాలుగులో రాజధాని రైతులకు ఒకటిన్నర లక్ష రుణమాఫీ చేశారట.
ఇప్పుడైతే మూడు లక్షలు చేయాలని ఒక డిమాండ్, మాస్టర్ ప్లాన్ ప్రకారం అభివృద్ధి చేసి ఇచ్చే ప్లాట్లలో నలభై అడుగుల రోడ్డు సదుపాయం కల్పించాలని, ఎకరాకు పదహైదు వందల గజాలు చొప్పున ఇవ్వాలని చెప్పేసి ఒక డిమాండు, రోడ్డు వెంట ఉన్న విలువైన భూములకు జరువు ప్యాకేజీ ఇవ్వాలని డిమాండ్లు పెట్టి రైతులైతే ఆ యొక్క గ్రామ సభల్లో చెప్పడం జరిగింది. వీటన్నిటిని రైతుల డిమాండ్లని సీఎం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తామని చెప్పేసి ఎమ్మెల్యే శ్రవణ్ కుమార్ చెప్పడం జరిగిందండి. ఇది విషయం. ఈ యొక్క గ్రామ సభల విషయంలో ఆయా గ్రామాల్లో జరిగేటటువంటి కొన్ని విషయాలని ఎవరైనా అమరావతి రైతులు కానీ అమరావతిలో యాక్టివ్గా ఉన్న వాళ్ళు కానీ ఈ వీడియో కింద కామెంట్ చేస్తే కొంతమందికి అనుభవపూర్వకంగా ఉంటుందని చెప్తున్నాను. అమరావతి విషయంలో ఇంకేదైనా అప్డేట్ వచ్చినప్పుడు ఈ ల్యాండ్ పూలింగ్ విషయంలో మళ్ళీ నేను ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.